హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదురుపే శుభవార్త రావడం జరిగింది పిఎం కిసాన్ ఒక్క విడత రెండు వేల రూపాయలను ఈ దసరా కానుకగా విడుదల చేసే అవకాశం ఉంది మీరు ఈ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేసి ఉండాలి ఆ మూడు పనులు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వుడ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్నాం గండసింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో పిఎం ఇరవై ఒక్క విడతా దసరా కానుకగా రెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశంపై పూర్తిగా తెలుసుకోబోతున్నాం కానీ డబ్బు పొందడం అంత సులభం కాదు కేవలం కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసిన రైతులకే లభిస్తుంది మొదటి పని మీరు తప్పకుండా ఈకేవీసీ చేసుకోవాలి ఈకేవిసి అంటే ఏమిటంటే మీ వ్యక్తిగత గుర్తింపు ధృవీకరణ కోసం మీ వేలుముద్ర ఉపయోగించి ప్రాసెస్సు పూర్తి చేయడం దీన్ని మీరు మీ దగ్గర ఉన్న రైతు సేవా కేంద్రం మీ సేవా సెంటరు లేదా మొబైల్ ఫోన్ ద్వారా కూడా చేసుకోవచ్చు ఈకేవీసీ పూర్తయ్యే వరకు మీరు ఈ డబ్బు పొందడానికి అర్హులు అవ్వరు కాబట్టి ముందే ఈ స్టెప్పు పూర్తి చేయడం చాలా అవసరం రెండో పని మీ ఫార్మర్ ఐడి కార్డు కోసం అప్లై చేసుకోవడం అంటే మీరు తప్పకుండా రైతు సేవ కార్డుకి రిజిస్ట్రేషన్ అయ్యి అన్ని వివరాలను పూర్తి చేయాలి ఈ కార్డు లేకపోతే డబ్బు పొందడానికి అర్హత ఉండదు మూడో పని మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేయడం అంటే ఎన్పిసిఏ లింక్ చేయడం ఇది కూడా చాలా కీలకం ఎందుకంటే డబ్బు నేరుగా మీ అకౌంట్కి జమ అవుతుంది ఈ మూడు పనులు పూర్తయిన తర్వాతే రెండు వేల రూపాయల డబ్బు జమవుతుంది మరియు మీరు ఈ దసరా కానుకను సొంతం చేసుకోవచ్చు ఈ దసరా కానుకగా పిఎం ఇరవై ఒక్క విడత అక్టోబర్ రెండో తేదీన లేదా మూడో తేదీన విడుదల చేసే అవకాశం ఉంటుంది లేదా అక్టోబర్ చివరి వారంలో అయినా విడుదల చేయవచ్చు అందువలన మీరు ఇంకా ఈ స్టెప్స్ పూర్తి చేయకపోతే వెంటనే మీ సేవ లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవీసీ చేయించుకోండి ఫార్మర్ ఐడి కోసం అప్లై చేయడం మరియు బ్యాంక్ అకౌంట్తో ఆధార్ కార్డు లింక్ చేయడం మొదలు పెట్టండి సో ఈ మూడు స్టెప్స్ పూర్తి చేయడం చాలా సులభమే కానీ వాటిని మిస్ చేస్తే ఈ డబ్బు పొందలేరు కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి అన్ని స్టెప్స్ సరిగ్గా తెలుసుకోండి అలాగే రైతు స్నేహితులకు కూడా షేర్ చేయండి వారు కూడా ఈ దసరా కానుక పొందగలరు చివరిగా ఇది ప్రభుత్వం అందిస్తున్న ఒక గొప్ప అవకాశం కాబట్టి ఆలస్యం చేయకండి సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి సబ్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్